మన జూపల్లి కృష్ణారావు గారిని వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. మరి అదేవిధంగా సంపత్, మరి అదేవిధంగా మేఘారెడ్డి గారు, మరి అదేవిధంగా చంద్రన్న గారు, ఏసీ సెక్రటరీ పెద్దలు గౌరవనీయులు చిన్నారు. మరి దయచేసి ఎవరు కూడా ఈ కార్యక్రమంలో పట్టణానికి సంబంధించి చాలా మంది వక్తలు మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి వచ్చినటువంటి వాళ్ళని గౌరవనీయులు పెద్దలందరూ కూడా మనమందరం కూడా గౌరవించుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
మన హరీష్ రావు మాట్లాడిన పేపర్ ఎచ్చుడు టీవీలో చూసాం. బీఆర్ఎస్ ప్రభుత్వం, కేసీఆర్ పార్టీ బంగారు పల్లెల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో అప్పచెప్పినాడు. ఏమి ఇచ్చిండు బంగారు పల్లెల్లో అంటే సుమారుగా 8 లక్షల కోట్ల అప్పు, 7,11,000 కోట్లు మనం బడ్జెట్ ప్రకారం చూసినా, మనం విద్యుత్ సంస్థల ప్రకారం మరో 81,000 కోట్లు, అంటే సుమారుగా 8 లక్షల కోట్లు అప్పు అని చెప్పింది. మనందరం ఏమనుకున్నాం, గడిచినటువంటి శాసనసభలో గత ప్రభుత్వ హయాంలో 1,00,000 కోట్లు, 2 లక్షల కోట్లు, అది ఇంతకంటే లేదని మాట్లాడారు. మొన్న శాసనసభ బడ్జెట్ సమావేశంలో స్పష్టంగా తేటతెల్లమైంది. గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో భట్టి విక్రమార్క గారు ఫైనాన్స్ మినిస్టర్గా స్పష్టంగా కాగితం, మనం రాసిన కాగితాలు కాదు, గత ప్రభుత్వ హయాంలో జరిగిన లెక్కల ప్రకారం, రిపోర్ట్స్ ప్రకారం, ప్రతి మొత్తం లెక్కల ప్రకారం చూస్తే అసలు ఊహించలేదు. ఈరోజు 60,000 కోట్ల రూపాయలు వడ్డీ కట్టాల్సి వస్తాం. 60,000 కోట్ల రూపాయలు వడ్డీ కట్టడానికి వడ్డీ చేయాల్సిన పరిస్థితి వస్తాం. అంటే దుర్మార్గమైన పరిపాలన చేసింది కేసీఆర్. బాధ్యత రాహిత్యంగా, నాది కాదంటే గోదావరి దాకా దిగుతున్నట్టుగా అత్త సొమ్ము చేసినట్టుగా ఇష్టారాజ్యంగా అవినీతి కార్యక్రమం చేసి నిన్న కూడా అసెంబ్లీలో బడ్జెట్ చర్చ సందర్భంగా చెప్పడం జరిగింది. ఒక ఆయన రాజీనామా చేస్తే రాజీనామా చేస్తా ఉండే చెయ్యని లెక్కలు చూపించినాం, చెయ్యి ఇప్పుడు రాజీనామా చెయ్యి, ఇది అబద్ధం అంటే దాన్ని దాట వేసింది. అంటే టోటల్గా రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించింది ఆర్థికంగా. ఆర్థికంగానే కాదు, ప్రజాస్వామ్యబద్ధంగా కూడా ప్రజాస్వామ్యాన్ని పాతాళం దొక్కింది. అంటే దుష్ట చతుష్టయం, దుష్ట పరిపాలన కొనసాగించింది. దీనికోసం కాదు కదా తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నది. మా చావులతోనే తెలంగాణ రావాలి, వచ్చిన తెలంగాణ పరిడవిల్లాలి, అందరి బతుకులు బాగు కావాలి, స్వచ్ఛమైన పరిపాలన కావాలి, ఇంతమంది ప్రాణత్యాగం చేసింది. కానీ వీళ్ళ కోసమేనట్టుగా దురదృష్టకర పరిస్థితి. అందుకే ఏ లెక్క ప్రకారం చూసినా ఈ రాబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీని భూస్థాపితం చేయాల్సిన అవసరం ఉంది. ఆ పరిస్థితి వచ్చింది ఇప్పటికే. రేపు వాళ్ళు తల కింద దెబ్బ చేసిన 2-3 సీట్లు కూడా వచ్చే పరిస్థితి లేదు. స్పష్టంగా వాళ్ళకి అర్థమైంది. అందుకని వాళ్ళు బీజేపీ బీఆర్ఎస్ పార్టీ రెండు కలిసే ప్రయత్నం చేస్తారు. వాళ్ళు కలిసినా కూడా గెలవలేరు.
అంటే చూసింది గత పరిస్థితిని, గత ప్రభుత్వం. అంటే ఈనాడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన గడిచిన 2 మాసాల్లో మేము బయట కూడా తెలుసుకుంటా ఉన్నాం. రేపు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో రాబోయేటువంటి మీ భవిష్యత్తుకు, మా భవిష్యత్తుకు, నా భవిష్యత్తు కన్నా, మీ అందరి భవిష్యత్తు కన్నా పునాది. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మీ మీ నియోజకవర్గాల్లో మెజారిటీ వస్తేనే నెక్స్ట్ వచ్చేటువంటి స్థానిక సంస్థ ఎన్నికల్లో సర్పంచులు, ఎంపీటీసీ, ఎంపీలు గెలవతాం. అవి వస్తేనే మళ్ళీ రేపు అసెంబ్లీ ఎన్నికల్లో మనకు ఆ రిజల్ట్ వస్తుంది. అంటే ఒకదానికొకటి ఇంటర్లింక్ ఉంటుంది, ఇది చైన్.